ఇంకా మాట్లాడిండు చాలా. మీ జాతకం, మీ ఏంది నీతి, నా రంగు, మా జాతి ఆయన గమనించిండంట. మమ్మల్ని పండబెట్టి తొక్కి ఈసారి పార్లమెంటుకు ఆయన గెలిపించుకుంటా అంట. అంటే మమ్మల్ని పండబెట్టి తొక్కుతానంట ఆయన. నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు గెలిపించుకుంటా అంట వాళ్ళ అభ్యర్థిని. అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనా ఇవి? నా జాతి అంట, నా రంగు అంట. ఈరోజు నా జాతి గురించి, నా పుట్టుక గురించి, నా రంగు గురించి మాట్లాడేటటువంటి స్థాయిలో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఇటువంటి ముఖ్యమంత్రికి ఆ స్థానంలో కూర్చునేటటువంటి అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఒక మహిళ గురించి, ఒక మహిళ తన ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీ ఇంట్లో? నీ తల్లి మనిషి, నీ తల్లి ఆడది కాదా? నీ భార్య ఆడది కాదా? నీ బిడ్డ ఆడది కాదా? నీ సోదరుల నీ సోదరు ఉందో లేదో నాకు తెలియదు. అసలు ఆడవాళ్ళకు మర్యాదనే లేదా? నేను అడుగుతున్నా, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా దీని గురించి కొంచెం మీ మీకు చెప్పాలని చెప్తున్నా. ఆడవాళ్ళని ఇదే భాషతో మాట్లాడమని చెప్పిందా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు? నిన్ను రైట్ అని చెప్పిండ్రా? ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఎలక్షన్లు అందరు చేస్తారు, ఎలక్షన్లు ప్రతి ఒక్కరూ ఓట్లు అడుగుతారు, కానీ ఇది పద్ధతా మీరు మాట్లాడే మాట? పండబెట్టి తొక్కుతావా నువ్వు? నన్ను పండబెట్టి తొక్కుతావా? రా, ఏడికి వస్తావో చూస్తా కానీ రా, తొక్కుదురా వచ్చి తొక్కుదురా, ఏడా పండబెట్టి తొక్కుతావో చూస్తారా? అరే ఒక్కొక్కడు ఏం మాటలు మాట్లాడుతున్నారు అసలు మీకు సోయి ఉందా? ఎందుకంత ఎందుకంతనయ్యా కసి మీకు? ఎందుకు మీరు నన్ను ఈ జిల్లాలో బతకనీయాలని తలుచుకోలేదా మీరు? మీ పార్టీలో ఉంటే బతకనీయలేదు, వేరే పార్టీలో పోయి దేశానికి సేవ చేద్దామని మీ దగ్గర నుంచి చేత కాదు, చేయలేరు, చేయనియరు మీరని భారతీయ జనతా పార్టీలోకి ఈడనన్నా సేవ చేసుకుందామనేసి ఈడ కూడా సేవ చేయనీయకుండా పండబెట్టి తొక్కుతారంట నన్ను. ఏం పాపం చేసిందయ్యా పండబెట్టి తొక్కనీక నన్ను? ఏం పాపం చేసినా చెప్పండి నన్ను. పాలమూరుకు నేను చేసిన ద్రోహమేంది? పాలమూరు ప్రజలకు నేను చేసిన ద్రోహమేంది? అంటే అభివృద్ధి చేయడం నేను చేసిన ద్రోహమా? ప్రజలకు అందుబాటులో ఉండడం నేను చేసిన తప్ప? జిల్లాలో కరువును పారదోలాలని నేను ప్రాజెక్టు తెచ్చింది తప్ప? మరి నువ్వెందుకు చేయలేదు ప్రాజెక్టులు పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల నుంచి? నువ్వేం పని చేసినావు? నువ్వు కూడా ఎమ్మెల్సీగా ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు రెండు సార్లు, మరి నువ్వెందుకు చేయలేదు? నువ్వెందుకు ఇంతకుముందే పాలము నువ్వే నారాయణపేట కొడంగల్ ఇంతకుముందు ఎందుకు చేయలేదు నువ్వు? పోరాటాలు చేసి అరుణమ్మ తెచ్చింది ఎట్లా, నువ్వు తేలేదు ఎట్లా? నువ్వెందుకు చేయలేదు?
అన్ని అబద్ధాలు మాట్లాడుకుంటా, మోసాలు మాట్లాడుకుంటా, ప్రజల్ని మోసం చేసుకుంటా ఇంకా ఎంతకాలం ఇట్లే బతుకుతారు? మీ కుర్చీల కోసం, మీ కుర్చీల కోసం, మీ అధికారం కోసం ఒక మహిళను పట్టుకొని ఏది పడితే అది మాట్లాడతారా మీరు? అసలు ఏంది భాష ఇది, ఏం మాటలు? నేను అనుకున్నా సరే నామినేషన్ భయంతోనే వచ్చిండు, మేము ఓడిపోతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నాం, ఓడిపోతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేటటువంటి భయంతో వచ్చిండు. క్యాండిడేట్ పోయి అడుక్కొని అడుక్కొని తొలుకొచ్చుకుంటుండేమో ముఖ్యమంత్రి. ఈయన ఐదు సార్లు అయింది ముఖ్యమంత్రి తిరుగుడు.